సాలే బెట్టింగ్ యాప్లు ఆపింది నువ్వు కాదురా, నా తెలంగాణ పోలీసులు, నా ఆంధ్ర పోలీసులు. ఆ పొలిటికల్ నువ్వు ఆపినవారా? ఏదో నీ ఫేమ్ గురించి, నీ న్యూస్ గురించి నీకు డబ్బులు రావాలని ఆ రోజు నువ్వు బయటకు వచ్చినావురా సాలే. నువ్వు ఆరా గేమ్లు ఆపింది?
అంటే ఒక 40 లక్షల వరకు పంచాను డబ్బులు కూడా అని చెప్పి చెప్తున్నాడు కదా.
లే. అరే నీ అన్ని ఫేక్ రా. నువ్వు న్యూస్ ఐఫోన్ ఎవరికి పంచినావు? నువ్వు 40 లక్షలకు ప్రూఫ్స్ పెట్టరా, నీ వీడియోలో పెట్టరా. ఉన్నాయారా నిజాలు? నేను ఇస్తా 1,00,000 రూపాయలు కృష్ణకాంత్ వారి కాడ పబ్లిక్ పై నేను ఇస్తా ఫేక్ నోట్లు ఇచ్చిన అరను సిగ్గు శరంలో అర నీకు ఇజ్జతున్న అర నీకు. నా సనాతన ధర్మంలో నువ్వు పుట్టి నా భారతదేశంలో పుట్టి కొడక ఈ రోజున నా భారతదేశం నిజమైన మాట్లాడంటావారా? నువ్వు రారా, నీకు నాకు యుద్ధం ఉన్నదిరా, చూసుకుంటా మీగా నువ్వా నేనా? నేను కోటి కళ్ళతో వేడి చేస్తున్నాను, దొరుకుతలేవురా రే. నువ్వు నాకు దొరుకుతలేవురా, నాకు మెంటల్ వేస్తుందిరా. నా పోలీసు వాళ్ళని బదిలానా, నా సీఎం రేవంత్ రెడ్డిని బదిలానా, నా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి బదిలానరా. నీ గురించి వెయిటింగ్ రా. ఆంధ్రలో యువకులు వెయిటింగ్, తెలంగాణ మహిళలు వెయిటింగ్ రా. నా సనాతన ధర్మాన్ని కించపరుస్తావా? నీకు పెళ్ళైతే నీ బిడ్డను మా వాళ్ళు రేపు చేస్తారా కొడుక? నీ అవ్వని చేస్తలేరు, నీ అయ్యం చేస్తలేరు, నీ అయిన వదులుతారు, నీ అవ్వని వదులుతారు. మరి నీ అవ్వని మానభంగం చేస్తలేరు, రేపు చేస్తలేరు కొడక. నీ అవ్వ ఇన్ని ఉన్నదా తెలంగాణ కొడక? నీ అవ్వ ఏమైపోతలే మరి? నా భారతీయులు అంటావారా నువ్వు? ఏమన్నా నా కొడుకు వాడు? ఒరే నాకు కొంచెం కోపానికి నువ్వు రారా, నువ్వు రొత్తలేవురా నా దేశం రానంటావు నువ్వు.
అన్న, ఆయన ఎందుకు రావాలన్నా? నువ్వు పోవచ్చు కదా, పాస్పోర్ట్ లేదా?
నీ పోతాంటే నాకు పాస్పోర్ట్ లేదు, డబ్బులు లేవు, నీ గురించి వేడి చేస్తున్నా, డబ్బులు రెడీ చేస్తున్నా. మా ఎకరం భూమి అమ్ముతానా, ఎకరం భూమి అమ్మితే కోటి రూపాయలు రే కొడక. నా భూమి కొంటలేడు ఎవడు? సీఎం ఇక్కడ మా రేవంత్ రెడ్డి గారు భూమి ధరలు పెంచలేదురా, ఇంకో 2 నెలలు పెంచుతారట. నా 2 ఎకరాలు అమ్మంగా 2 కోట్లు వస్తాయి. పాస్పోర్ట్ వేసి కొడక నేను ఎల్లు ఎట్లా చేసి వెళ్తా.
వెళ్తావు ఎలాగని?
నా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు బతిలాడి, నా రేవంత్ రెడ్డి గారు బతిలాడి.
అన్న పెద్దనా, ఇట్లా మాట్లాడిన వాళ్ళని వినాయకుడు క్షమించడు.